ఈరోజు తెలంగాణ స్థాయిలో ధనిక రాష్ట్రంగా ఉన్నది ఇక్కడ అక్కడ ఆంధ్రాలోనేమో అన్ని సాధ్యమవుతున్నాయి నాలుగు వేలు ఇస్తుండ్రు అన్ని సహకారాలు అన్నీ అక్కడ సాధ్యమవుతుంది కానీ ఇంత పెద్ద ధనిక రాష్ట్రంలో ప్రపంచ స్థాయిలోనే పెద్ద ధనిక రాష్ట్రంలో ఇక్కడ నాలుగు వేలు పింఛిని సాధ్యమైతలేదా సాధ్యమవుతలేదా అంటే ఎటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు మరి ఎటువంటి ప్రభుత్వం ఉంది ఇటువంటి ప్రభుత్వంలో రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అప్పులు తెచ్చి కుప్ప కుప్ప చేసి అసలు ఎవరు తింటున్నారు డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి ఏం జరుగుతుంది అసలు అర్థం కాకుండా ఉంది రెండుసార్లు ఈయన రైతు బంధు ఆపేసి పింఛిని ఎగగొట్టేసి నాలుగు వేలు పింఛిని రాగానే నాలుగు వేలు పింఛిని ఇస్తా అన్న ఈయన రేవంత్ రెడ్డి ఈరోజు నాలుగు వేలు ఇవ్వకుండా రెండు వేలే ఇచ్చి అదిగిట అరి గోస పెట్టి ప్రజలను ఇచ్చి బంధు ఇప్పటికీ రెండుసార్లు ఆపేసి అక్కడ రేమో ఆంధ్ర ప్రజల్లో ఆంధ్ర ప్రజల్లో ఆంధ్ర దేశంలో పక్క రాష్ట్రంలో నాలుగు వేలు పింఛిని సాధ్యమవుతుంది కానీ ఇక్కడనేమో సాధ్యం కాబోతుంది అంటే ఇంటి కొట్టి కుట్ర చేస్తుండ్రో వీళ్ళు లోపల ఏం జరుగుతుంది అప్పులు తెచ్చి ఏం చేస్తుండ్రో మీరే ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది